ఇప్పుడు ఐపీఓస్ చాలా ముందున్న దానికన్నా లైనప్లో చాలా ఉన్నాయి సార్. మార్కెట్ ఒకసారి పడుతున్నది, అప్స్ అండ్ డౌన్ మార్కెట్లో ఉంది. ఎవరైనా ఐపీఓస్ అమ్మే తగ్గిందే లేదు. ఎగ్జాంపుల్ లెన్స్ కార్డ్ ఏమో వన్ బిలియన్ డాలర్ ఐపీఓ పెడతాం.
లెన్స్ కార్డు లలిత, ఓకే.
సార్, మీకు లెన్స్ కార్డ్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
లెన్స్ కార్డ్ ఏమో కింబర్లీ పార్ అనే ఒరిజినల్స్ అని ఒక బుక్ ఉంది, యాడమ్ గ్రాంట్ ఇది. దానిలో వాట్సన్ ఏమో అతను స్టూడెంట్స్ నలుగురు ఐదుగురు రాసి ఐడియాస్ ఇస్తారు. ఇది అవుతుంది ఒక high margin product, extremely high margin product. అది చైనాలో ఫ్యాక్టరీ వేసి అక్కడ చేసి అక్కడ చేస్తున్నారు. లెన్స్ కార్డ్ కూడా ప- పైన కంట్రీలో చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఫస్ట్ ఆన్లైన్లో ఈజీగా అమ్మడం అమ్మేశారు. ఇప్పుడు రాధాకృష్ణ రోడ్లో రెండు కొట్లు ఉన్నాయి, కొట్లు కూడా వేసి అమ్ముతున్నారు. ప్రైస్ డిస్కౌంట్ చేసి మార్కెట్ షేర్ గెయిన్ చేశారు. ఇప్పుడు చేసిన యూక్విటీకి ఏ మార్కెట్ షేర్ వస్తుంది చూసి ఆలోచించాను. ఇంకో ప్రాబ్లం వాళ్ళకి ఏంటుందంటే టైటన్ I plus అని ఒక బ్రాండ్ ముందు నుంచో ఉంది. వాళ్ళు మెల్లగా ముందుకు వెళ్తూనే ఉన్నారు. ఈ టాటా ఫ్యామిలీ ఎలాగంటే ఒక బోవా కన్స్ట్రక్షన్, ఒక పాము, ఒక పాము ఉన్నది పైతాన్ లాగా.
మిందేసింది.
లేదు, అది మింగదు, బాడీని అలాగా చుట్టేస్తుంది, చుట్టేసి చంపేస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర లిక్విడిటీ కూడా ఎక్కువ ఉంది, డబ్బులు కూడా ఎక్కువ ఉన్నది. ఇది క్యారెట్ లైన్ తీసుకున్నది. కానీ అది ఏం చేస్తారంటే కరెక్ట్గా ఉందంటే ఒక ప్రే అది ఎంట్రన్స్ ఫిల్ చేసి దానికి ఆ కంపెనీ పూర్తిగా సర్కిల్ చేసి ట్రాంగులేట్ చేస్తారు. అది బ్యూరోక్రసీ నుంచి కంప్లీట్ వదలవచ్చు, లేదంటే బిజినెస్ని కైట్ చేసి తీసుకుంటారు.
నేర్చర్చింది టాటా.
తనిష్క్ ఏమో ఏ బ్రాండ్లో నెంబర్ వన్ కాదు, ఏ మార్కెట్లో కూడా నెంబర్ వన్ కాదు, అన్ని మార్కెట్లో నెంబర్ టూ నెంబర్ త్రీ అలాగే ఉంటుంది. ఓవరాల్ వచ్చేసరికి ఇండియా నెంబర్ వన్. దానికి పోయి డిమాస్ తీసుకున్నారు, తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. క్యారెట్ లైన్ తీసుకున్నారు. పడాలని చెప్తున్నట్టే నేను బ్యాగ్ కూడా అమ్ముతా అంటున్నారు, నేను అంబ్రెల్లా కూడా అమ్ముతా అని చెప్తున్నారు. ఇలాగా డిసార్గనైజ్ మార్కెట్స్ కూడా ఉంటాయి. ఇవాళకేమో న్యూల్ టాటా అవుతున్నాడు, వైస్ చైర్మన్ ఉండొచ్చు. ఇవాళ అంతగా అటెన్షన్ లెన్స్ కార్డు కలుగుతుందని తెలియదు.
అదే అరాబీ టాటాకి ఇస్తున్నట్టు ఈ క్వశ్చన్ వస్తున్నది. బిగ్ బాస్కెట్ ఏమో టెన్ మినిట్స్ బిల్లులు లాంచ్ చేశారు. అలాగని చేస్తాం, మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ లో చేస్తాం అని చెప్తున్నారు. నేను చెప్తున్న అదే స్ట్రాటజీ స్విగ్గీ జొమాటోలో టాటా తేడానికి ఛాన్సెస్ ఉందా? బిగ్ బాస్కెట్
ఇదివరకు ఒక ఎగ్జిక్యూటివ్ మాట్లాడారు, నేను మళ్ళీ అదే చెప్తున్నాను. అది చూడడానికి అది యూజ్ చేస్తున్నారు. ఫస్ట్ ఏమంటే స్టార్ బక్స్తో టైప్ చేశారు, దాని తర్వాత ఏమో ఇంకో రెస్టారెంట్తో టైప్ చేశారు, దేంతోని తాజ్తోని. దాని తర్వాత టాటా కన్జ్యూమర్స్ కూడా టైప్ చేశారు.
ఇప్పుడు ఇప్పుడు ఐటీసీ స్విగ్గీలు చేస్తున్నట్టుగా.
అలాగా తర్వాత నెక్స్ట్ అవుతుంది, తర్వాత క్లౌడ్ కిచెన్ అని చెప్తారు. ఐటీసీ ఎలాగ వీళ్ళు జొమాటోలో చేస్తుంది కదా, అవి కూడా అదే బిగ్ బాస్కెట్ చేయడం స్కాచ్ చేస్తారు.
అది ఒక లెక్కలో నాలుగు బాగుంటుంది సార్. ఎందుకంటే యాక్చువల్లీ నేను ఐటీసీలో కావాల్సిన చికెన్ డేవిస్ కొనాలంటే నేను వెళ్ళి ఐటీసీలోకి వెళ్ళి కూర్చొని తినడం వేరే, దీంట్లో ఉన్న హాఫ్ బౌల్ అవుతుంది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అని ఇస్తున్నారు. సారటంతల ఫుడ్ ఎలాగుందని మనం టేస్ట్ చేయడం తెలుస్తుంది వీటి నుంచే.
అది ఏంటవుతుందంటే వెళ్తుంటే ఎంత ఉంటే రేట్ తగ్గిస్తారు.
రెండు ఇద్దరు ఏంటంటే పాము టు పోర్క్ లాగా ఉన్నారు. వాళ్ళు గోల్డ్ నుంచి తీసుకొని అన్నపూర్ణ ఒక ఫ్లోర్ గడి చేసి అందరూ ఇన్ హౌస్ సోర్స్ చేసి వాళ్ళు కూడా కిచెన్లో ఎత్తి పంపుతున్నారు. వాళ్ళు ఎప్పుడైనా అన్నపూర్ణ ప్రైస్ అంటే డ్రాప్ చేయొచ్చు. దాంతో నీ అలాగే వీళ్ళు టాటా కెమికల్స్లోని ఫార్మా టచ్ కూడా ఉంది. టాటా కెమికల్ పరుపు పాపులర్ అమ్ముతున్నారు. ఏ రోజైతే వాళ్ళు అన్ని కలిపేసి ఒకేసారి సోర్స్ చేసి రేపు ఒక పెద్ద లెవెల్లో క్లౌడ్ కిచెన్ చేయాలంటే డిసైడ్ చేశారు అనుకోండి, ఒక పదివేలు ఇరవై పదిహేను వేలు క్లౌడ్ చికెన్ తీసుకొని వ్యవసాయంతో అందరూ తీసుకొని అన్ని దించేస్తారు. అదవుతుంది. ఇప్పుడు ఐటీసీ ట్రై చేస్తున్నారు. ఐటీసీ చేస్తే వీళ్ళు వేడికి వస్తారు. ఐటీసీ సక్సెస్ఫుల్ చేసిందంటే వాళ్ళు కాపీ చేస్తారు.
సౌటి ఏమో టాటాకి ఐటీసీకి రారాకి ట్యాక్స్
వస్తుందని చెప్పలేదు. ఏ ఆఖరి డైరెక్షన్లో మూవ్ అయిందంటే ఇద్దరి దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నారు.
నీ వందో టా ఐటీసీ ఏమో టాటా అంత లెవెల్ நான் కూడా.
ఐటీసీ దీంట్లో ఎక్కువ స్ట్రాంగ్ ఏంటి ఎందుకంటే వాళ్ళ అగ్రికల్చర్ డైరెక్ట్ వాళ్ళ అగ్రికల్చర్ ఎక్స్పోర్ట్స్ ఏమో చాలా బాగా చేస్తున్నారు. టొబాకో ఎక్స్పోర్ట్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఈచ్ ఫార్మర్ లింక్ చాలా స్ట్రాంగ్ ఉన్నది అవుతున్నారు. వీళ్ళు ఎక్స్ట్రీమ్లీ స్ట్రాంగ్ ఉన్నారు. టాటా ఏమో రెండు కంపెనీ యూజ్ చేయాలి. ఒకటి టాటా కన్జ్యూమర్, ఇంకోటి టాటా, ఇంకోటి ఏమో Tata chemical Rallis. Tata chemical and Rallis okay company. ఒకటి మెయిన్ సబ్సిడీ, దాంట్లో కొన్ని ప్రోడక్ట్స్ ఏమో టాటా కన్జ్యూమర్ మార్చారు. అవి మూడు కంపెనీ ప్లస్ తాజ్. ఈ మూడు కంపెనీలు అన్నీ ఒకటే కంపెనీ. ఒక కొన్నిసార్లు చూసారంటే ఈ రెండు దూరు ఒకటే ఒకటే ఒకేలాగా ఉంటారు.
Okay sir. Rare earth magnet అని ఒక ఇష్యూ చాలా వైరల్ వెళ్తున్నది. నేను ట్యాక్స్ చేస్తాను, నేనేమో ట్రంప్ నేను ట్యాక్స్ చేస్తాను, టారిఫ్ వేస్తాను అన్నప్పుడు చైనా ఏమో సైలెంట్గా ఉంది. నేను ఎవరిని మ్యాగ్నెట్ ఇవ్వను. వాళ్ళేమో ట్రంప్తో వెళ్ళి మీట్ చేశారు, ఒక పచ్చిన లేదని
ఏ ప్రాబ్లం లేదు. ఒక ట్రైన్ ఫేర్ ట్యాక్సెస్ గురించి మాట్లాడుతున్నాం. మనీ వాళ్ళకి మార్నింగ్ ట్రంప్ రేట్ చెప్తున్నారంటే టూ వీక్స్లోనే అందరికీ నోటీస్ పంపుతాను పంపిస్తాను చెప్పినారు. ఆ నోటీస్ అనిపోయే వరకు పులి వస్తుంది పులి వస్తుంది అని చెప్తారు. ఒక అన్సర్టనిటీ మార్కెట్లో ఉంటే ఉంది, ఒక సర్టనిటీ అస్సలు లేదు. మార్కెట్ లిక్విడిటీ చాలా ఎక్కువ ఉంది, దానివల్ల మార్కెట్ హైగా ఉంది.
ఇది అవుతున్నది మీరు పాల వస్తున్నారు సార్. నెక్స్ట్ న్యూస్ అవుతున్నది ఎంటీఆర్ బుక్ హాక్లా ఐపీఓ ఫైల్ చేశారు, వాళ్ళు కూడా ఐపీఓ వస్తున్నారు. ఈ కంపెనీ గురించి మీ తరపు ఒపీనియన్ ఏంటి?
దీనికి లెన్స్ కార్డ్కేమో చాకుకు చీజ్కున్న డిఫరెన్స్ ఇది. ఎంపీఆర్ అన్నది బెంగళూరు తరపు oldest restaurant.
MTR Sambar.
Okay, MTR coffee తాగడానికి వన్ అవర్ క్యూలో ఉన్నాను నేనున్నాను ఒక్క కాఫీ తీసుకోవడానికి. ఈరోజు కూడా ఇప్పుడు ఐదారు ఐదారు ప్లేస్లో తీసేశారు. మెయిన్ ఆఫీస్లో వెళ్ళి కాఫీ తాగాలంటే ఒక హాఫ్ అన్ అవర్ నించుంటాడ కాఫీ తాగొచ్చు. అప్పుడు క్లోజ్ చేసేసారు. అక్కడే ఉంది. ఇప్పుడు గీతం వచ్చేసింది.
ఇది అవుతుంది ఒక బ్రాంచ్ ఆఫ్ ఫ్యామిలీ. ఇంకో బ్రాంచ్ ఆఫ్ ఫ్యామిలీ ఏం చేశారంటే వాళ్ళ దగ్గర రవా ఇడ్లీ అంటే ప్రోడక్ట్ సూపర్గా ఉంటుంది. ఈ రవా ఇడ్లీ మిక్స్ అంతా ఎంటీఆర్ మిక్స్ అని చెప్పి చేసి వేరే ఇడ్లీ అమ్ముతున్నారు. తమ్ముడు అన్నకు కొంచెం డిఫరెన్స్ ఇచ్చినప్పుడు ఒకరికి రెస్టారెంట్, ఇంకొకరికి ఫుడ్ సెక్షన్ ఇచ్చారు. పక్కనే ఇచ్చేసారంటే ఈ ఫుడ్ బిజినెస్ ఏమో నార్మేట్ కంపెనీకి ఇచ్చేసారు. ఇది అమ్మేసి ఇరవై సంవత్సరాల అవుతున్నారు ఆర్క్లా అని. ఈ ఆర్క్లా ఏమో ట్వంటీ ఇయర్స్ ఈ కంపెనీ సూపర్గా నడిపించి ఇండియాలో రవా ఇడ్లీ మిక్స్ అంటే ఎంటీఆర్ మిక్స్ అని ఈ బ్రదర్తో కొన్న కంపెనీతోనే మిగతా ప్రొడక్ట్స్ అన్ని యాడ్ చేసి అప్పుడు పెద్ద కంపెనీ క్రియేట్ చేశారు. ఇది అవుట్ రేట్ అమ్మడానికి చేస్తా అంటే కొనడానికి మనుషులు లేరు. అది కొనేసి చాలా టైమ్స్ అయిపోయాయి, చాలా టైమ్స్ వాల్యుయేషన్ ఒక మంచి బ్రాండ్గా ఉంది. వీళ్ళు ఐటీసీ టాటా కన్జ్యూమర్ కొంటారని అనుకున్నారు. వాళ్ళు ఎదురు చూస్తున్న డైరేషన్ తన ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు కొనలేదు. దీనివల్ల వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు. వేసిన డబ్బులంతా పైన తీసుకొని మంచి లాభంతో కంపెనీ నడిపిస్తామని చూస్తున్నారు. నేను ఇప్పుడు చెప్తున్నట్టుగా ముందు సక్సెస్ఫుల్ ముంచేసారు. ఎల్జీ ట్రై చేస్తున్నారు. అన్ని ఫారెన్ కంపెనీస్ ఇండియన్ కంపెనీలో వాల్యుయేషన్ ఎక్కువగా ఉందని, చాలా ఎక్కువ ఉందని ఈ ఈ రేట్లో కంపెనీలు చేసి డబ్బుని వేరే కంట్రీకి తీసుకెళ్ళిపోతాం అలాగున్న ఐడియాలను ఒక ఇండియన్తోనే ఒక ఫారెన్ కంపెనీ తీసుకొని అది పెద్ద చేసి ఆ కంపెనీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమ్మేసి వేసిన డబ్బులకి తీసుకొని ఓన్లీ లాభంతో నా కంపెనీ నడిపిస్తామని ఎంటీఆర్ ఫుడ్స్
ఇప్పుడు లైట్గా కానీ మార్కెట్ పెరిగిందా టామ్ జరిగింది డబ్బులు తీసుకుంటారు. ఈ సంవత్సరం ఈ ఈ వారం చూసాను ఐపీఓ వీక్ లా ఉంది సార్. నెక్స్ట్ ఐపీఓ అవుతుంది అది ఎంత పెరుగుతుంది.
నేను ముట్టలేదు, ఎందుకంటే వాల్యుయేషన్ చాలా హై ఉంది. నా గురించి అది తెలియదు తెలియదు.
హెచ్పిపి వస్తారని కొంత చెప్తున్నారు.
వాళ్ళు ఇంట్రెస్ట్ రిజర్వ్ బ్యాంక్ ఫోర్స్ చేస్తున్నారు. అప్పర్ లేయర్ ఫైనాన్షియల్ కంపెనీస్ అన్నమాట. ఏడ క్యాపిటల్ హెచ్డిబి అని అదొస్తున్న హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళ కంపెనీ. వాళ్ళకి క్రెడిట్ డిపాజిట్ బ్యాంక్ ప్రాబ్లం కూడా ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ హెచ్డిఎఫ్సి మర్జ్ చేయడం వల్ల ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ హెచ్డిబిని అమ్మేసి ఆ వచ్చిన డబ్బులను హెచ్డిఎఫ్సి చేసి ఈక్విటీగా చేసి క్రెడిట్ డిపాజిట్ రిపోర్ట్స్ని సెర్చ్ చేయడానికి చూస్తున్నారు. అది లేకపోయినా కూడా ఇది అమరం అవుతుంది. I time ఇందిరా ఒక కంపెనీ ఉంది, యాక్సిస్ బ్యాంక్లో ఒక కంపెనీ ఉంది, టాటా క్యాపిటల్ ఉంది. మూడు మీద కంపెనీ కంపెనీ అదొక చిన్న ప్రాబ్లం, మార్కెట్ తగ్గిపోయింది. ఒక మంచి కోర్నేమో అమ్మడానికి ట్రై చేశారు. కథ పోరికి కొంచెం వాల్యూ లేదంటే మళ్ళీ లోడ్ చేస్తున్నారు. మీరు వాటిని పెస్తేనే ఆ పోర్ని తీస్తారు.
Okay sir.
వారం వస్తున్న ఐపీఓస్ అలా నువ్వు రాబోతున్న ఐపీఓస్ గురించి మాట్లాడాం, అన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాం. రేపున్న ఎపిసోడ్లో ఒక సెక్టర్ తీసుకొని దాంట్లో ఉన్న పిఈ, దాంట్లో టాప్ ఉన్న దీనికి అది కన్సిడరేషన్ రేంజ్లో ఉందా, అది ఆర్డర్ చేత నేను అడుగుతాను.
తగ్గిలా.
అది ఏ సెక్టర్ అనేది రేపు చెప్తాను. Thank you, నమస్కారం.